ములుగు జిల్లా చల్వాయి గ్రామానికి చెందిన తూర్పుపాటి రాజమౌళి కనకలక్ష్మి కూతురు శిరీషకు పద్నాలుగు నెలల క్రితం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెక్కొండ గ్రామానికి చెందిన పత్రి సిద్ధయ్య కనకమ్మ కుమారుడు పత్రి మోహన్ కు పద్నాలుగు నెలల క్రితం వివాహం చేశారు. కానీ వివాహమైన రెండు నెలల తర్వాత నుండి అదనపు కట్నం తేవాలని భర్త మోహన్ అత్తమామలు ఆడబిడ్డలు కొట్టి బయటకు నెట్టివేసి వేధింపులకు గురి చేశారని, సంవత్సరం నుండి అత్తగారింటికి వేధింపులు తాళలేక నా కూతురు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుందని వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో చికిత్స పొందుతూ గురువారం రోజు మృతి చెందిందని తెలిపారు. పత్రి మోహన్ ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి అదనపు కట్నం కొరకు వేధింపులకు గురి చేశాడని, నా కూతురు ఆత్మహత్యకు ముమ్మాటికి పత్రి మోహన్ తల్లిదండ్రులు ఆడబిడ్డలు కారణమని మీడియాతో అన్నారు.
తూర్పాటి జంగం వాళ్ళ బుడగ జంగాలం మేము. నా బిడ్డ పేరు తూర్పాటి శిరీష, మా పేరు తూర్పాటి లక్ష్మి, తూర్పాటి రాజమౌళి. నా బిడ్డని పత్తి రోజులకి ఇచ్చిన, నా బిడ్డను ఇచ్చిన పెళ్లి చేసినని మంచి సంబంధం వచ్చిందని మంచి కట్నం జాబ్ జాబ్ ఉన్నాడని ఇచ్చిన నేను. జాబు ఏటు ఏటున్నరలో జాబ్ చేస్తాడు నా అల్లుడు మంచిగా ఉన్నాడని వాళ్ళకు సంబంధం వచ్చింది. సంబంధం వస్తే తీసుకొని వచ్చిండ్రు. తీసుకొని వచ్చినాక చూసినాం. వాళ్ళ ఇంటికి మేము పోయినాం, వా మా ఇంటికి వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళకి మంచిగా ఉన్నదని జాబ్ ఉన్నది, నా ఒక్క బిడ్డ మంచిగా ఉన్నదని మంచి బతది, ఏటున్నరలో జాబ్ ఉన్నది ఆయనది జాబ్ చేస్తాడంటే ఏటున్నరలో ఉంటుంది నా బిడ్డ అనుకొని ఇచ్చిన బాగా మిషన్ భారతిలో ఏ చేస్తాడు ఆయన అని అన్నారు. అని పత్తి మోహను అని అన్నారు. అంటే సరే అని ఒప్పుకొని చేసి పెళ్లి చేసినాం. పెళ్లి చేసినాక పదిహేను రోజులకు నా బిడ్డను ఆషాఢమని తీసుకొచ్చిర్రు. అప్పటి నుంచి అని ఇరవై ఇరవై లక్షలు కట్నం, ముప్పై యాభై లక్షలు, డెబ్బై ఐదు లక్షలు అడిగిండు. డెబ్బై ఐదు లక్షలు అంటే అడగంగా అడగంగా పదిహేను లక్షలు కట్నం ఒప్పుకున్నాం. రెండు తులాల బంగారం ఇస్తాను, బోళ్ళు అరవై వేల మంచం, బోళ్ళు, టీవీ, ఫ్రిడ్జి అన్నీ అడిగిండ్రు. అన్ని అడిగితే అన్నీ పెడతానని ఒప్పుకున్నా. అది నా కట్నం గురించి కూడా అట్లా అడిగిండు. అట్లా కూడా ఒప్పుకున్నా. నా బిడ్డ కంటే ఎక్కువ లేదు, నా బిడ్డ మంచి బతే, అంతకంటే ఎక్కువ ఇస్తా అన్న నేను అన్న చెప్పుకున్నా చెప్పుకున్నా నా బిడ్డ మంచి బతకాలనుకున్నా, గంత తప్పించి నేను ఇట్లా అనుకోలేదు నా బిడ్డను. పదిహేను రోజులకు పెళ్లి చేసిన పదిహేను రోజులకు తీసుకొచ్చి అత్తగారింటికి తల్లిగారింటికి వచ్చింది. తల్లిగారింటికి వచ్చిన కంచెని మాట్లాడలేదు, చేసలేదు, వాడితో సోపతి లేదు, ఏం లేదు. ఊరికే దూరం ఉండి దూరం ఉండని అన్నాడు. దూరం ఉండు దూరం ఉండు అన్నాడు. ఎందుకో మాకు తెలియదు. తర్వాత తర్వాత ఆషాఢం అని తీసుకొస్తే ఆ శ్రావణాలన్నీ తీసుకుపోయి ఇంటికి తీసుకుపోయి బోనాల పండుగ అప్పుడు తెలిసింది దానికి నా బిడ్డకు. ముందు అలా ఊరికే ఇంత దూరం పెడుతుంది ఎందుకు ఎందుకు అనుకొని ఆయన దగ్గర పర్సనల్ సెల్లు రెండు ఉన్నాయి. ఒకటేమో ఆఫీస్ సెల్లు, ఒకటేమో ఆయన పర్సనల్ సెల్ ఉంటుంది. అలా చూసింది నా బిడ్డ అన్ని రికార్డులు అన్నీ చూసి ఒక సంబంధం ఉన్నది అన్నది. పెళ్ళికి ముందే ఆయనకున్న సంబంధం ఉన్నా కానీ వాళ్ళ ఫ్యామిలీ అంతా కుటుంబం మొత్తం తెలుసు, వాళ్ళకు ఫ్యామిలీ అంతా తెలుసు. తెలుసుకొని మాకు అన్యాయం చేసి దాన్ని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత అన్ని వాళ్ళ రికార్డులు అన్నీ ఉన్నది. వాళ్ళ అమ్మ ముప్పై లక్షలు ఇచ్చి విడాకులు ఆ బుజ్జిని వాళ్ళు కొట్టుకున్నారా ఎంగేజ్మెంట్ అయిపోయినాక అన్నది. ఎంగేజ్మెంట్ అయిపోయినాక వాళ్ళ అమ్మకి తెలిసి చెప్తే వాళ్ళకి రెండు రోజులకు పెళ్ళి ఆఫ్ చేసిండు.
కార్డులు గిట్లా కొట్టించినాం. కార్డులు గిట్లా కొట్టించినాక కట్నం ఆడ ప్రేమించిందని తెలిసింది. తెలిసినాక గిట్లా చేసిందంటే ఆమె ఎక్కువ కట్నం వస్తుంది, ఆమె జాబ్ చేస్తుంది, నాకు మా నా ఎస్టీ అమ్మాయి ఆమె ఆ ఎస్టీ అమ్మాయి ఆమె ఆమెతోని ఫ్రెండ్స్ ఫ్రెండ్గా చదువుకున్నది ఆమె. చదువుకు ఈమెని వద్దనుకొని నా బిడ్డను వద్దనుకున్నాడు. ఇక నా బిడ్డను వద్దనుకొని అది ఎక్కువ కట్నం తెస్తుంది, ఆమె జాబ్ చేస్తుందని
అంతా డిజిట్ అయింది మొత్తం వాళ్ళు.
బిడ్డగా అది నా అది ఆమెను ప్రేమించిండు. ప్రేమించినా నేను ఆమెను చేసుకుంటానన్నాడు. అదనపు కట్నం తేకపోతే నేను ఆమెను చేసుకుంటా అని అని అన్నాడు. అంటే కూడా నా బిడ్డ అట్లా కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే వాళ్ళ ఫ్యా వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళగొట్టిండు. ఇంటికి వెళ్ళగొట్టి ఇంటికి వెళ్ళగొట్టిండు. ఇంటికి వెళ్ళగొట్టినా నా ఇంటికి వెళ్ళగొడితే మళ్ళీ నా బిడ్డని చూసి అట్లా కాదమ్మని మన పోదాం నేను పోతామ్మా నా భర్త దగ్గర నేను పోతానంటే పోయింది. పోయినాక గేటు తాళం వేసి లోన్లో పెట్టి బ్యాగులన్నీ బయట పంపించి ఎలగొట్టిర్రు. కొట్టిర్రు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కొట్టి వాళ్ళ అత్తమ్మ వాళ్ళందరూ ఆడబిడ్డలు వాళ్ళు అందరూ కొట్టిర్రు. వాళ్ళ ఇంకొక గణేష్ గాడు అయితే బాగా అన్నాడు. గణేష్ గాడు వాళ్ళొక గణేష్ గాడు వాళ్ళ ఫ్రెండ్ గణేష్ గాడు ఎక్కువ చేసిండు. వాడు పదివేలు ఇచ్చి ఫోన్ ఎలగొట్టాను అన్నాడు. పదివేలు కారు ఇచ్చి ఎలగొట్టానని చెప్పిండు గణేష్ గాడు. వాని ఫ్రెండ్ అన్నాడు వాడు, ఇగో కట్నం అని, అరే నీకు బాగా పెద్ద కట్నం వస్తుంది అని చెప్పిండు, మస్తు కట్నం వస్తుంది అని చెప్పిండు, ఆ అమ్మాయిని చేసుకోరు అన్నాడు. ఈ అమ్మాయి వద్దురా, ఈ అమ్మాయిని విడాకులు చేసుకోరు అన్నాడు నా బిడ్డను అన్నాడు. ఇంటికి వచ్చి బాగా నిందలు పెట్టి వాళ్ళ కుటుంబం మొత్తం ఆడబిడ్డలు అందరు నిందలు పెట్టిర్రు. అట్లా కూడా నిందలు పెట్టి పంపించిర్రు. నా బిడ్డ ఇంటికి వచ్చి మా మనస్తత్వాన్ని మందులో పురుగు మందు పోసుకొని చచ్చిపోయింది. ఆడబిడ్డ భర్తలు అందరిగా అందరు దాన్ని అన్ని చిన్నతనం చూసి దాన్ని అందరు మస్తు ఆగం చేసింది.
ఎన్ని రోజులు అవుతుందమ్మా పెళ్ళి?
పెళ్ళయి ఇప్పటికి పద్నాలుగు నెలలు, పద్నాలుగు నెలలకు అంత ముందుకు రెండు నెలలు, మూడు నెలలు, మూడు నాలుగు నెలలు ఉన్నది. నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు.
పోయింది. ఆమె పేరు తురుపాటి శిరీష. వాళ్ళ తల్లిదండ్రుల పేరు తురుపాటి రాజమౌళి, తురుపాటి కనకలక్ష్మి. ఆమె సల్వాయిలో నివస నివాసం ఉంటారు. సంబంధం వచ్చిందని ఏఈ అంటే ఏటు నాగారంలో మిషన్ భగీరథలో ఏఈగా చేస్తాడు. ఆయన పేరు పత్రి మోహన్. ఆయనే నెక్కొండ, చింత నెక్కొండ గ్రామం వాళ్ళది. అక్కడికి సంబంధం వస్తే మా అక్క వాళ్ళందరూ ఒప్పించుకొని కట్నం మాట్లాడి వాళ్ళు అడిగినంత కట్నం, వాళ్ళు ఎంత కట్నం కావాలంటే సరే జాబ్ ఉన్నది నా బిడ్డ బతుకుతుంది అని వాళ్ళు ఎంత కట్నం అయినా ఇచ్చి పెళ్లి చేస్తామని మంచోడని చేసిండ్రు.
కానీ పెళ్లి కంటే ముందే వేరే అమ్మాయితో ఎఫైర్ పెట్టుకు ఉన్నది. ఎఫైర్ ఉండి దాచిపెట్టి అదనం కట్నం అంటే ఈ కట్నం వస్తుంది, ఈ కట్నం కావాలి అనేసి డబ్బుల కోసం ఆశపడి మా అక్క బిడ్డను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకున్నాక పదిహేను రోజుల నుంచి టార్చర్ స్టార్ట్ చేసిండు. ఏ విధంగా అంటే దూరం పెట్టడం. ఆమె ఉన్నది ఆల్రెడీ, ఆయన ఆమె ఆమెను ఉంచుకొని ఈమెను దూరం పెట్టడం, ఈమెను దూరం పెట్టి ఈమెను కొట్టడం, తిట్టడం, ఇంకా కట్నం సరిపోలే నాకు ఇంకా కట్నం కావాలనడం, లేదంటే నేను ఆమెను పెళ్లి చేసుకుంటా అనడం, అట్లాంటివి ఉండేసరికి దూరం పెడతాడు ఎందుకు అని అర్థం కాక సెల్లల్లో అన్ని చూస్తే అందులో ఆమెతో మాట్లాడిన పెళ్లికి ముందు పెళ్లి అన్ని రికార్డులు అన్ని విన్నది, ఉన్నాయి సాక్ష్యం కూడా అవి. పెళ్లి తర్వాత కూడా మాట్లాడిండు, పెళ్లి తర్వాత ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నది ఆమె ఆమెతో సంబంధం. అందుకే ఈమెను దూరం పెట్టడం. అవన్నీ తెలుసుకున్నాక మా ఆమె శిరీష అనే అమ్మాయిరాలు మనస్తాపం బాగా చెందింది. చెంది ఆమె అప్పుడు అట్లనే చేసింది. అప్పుడు ఇంకా ఇవి కాకుండా నిందలు పెట్టడం, ఏమని అంటే లేని అన్ని ఎఫైర్లు ఈమెకు ఉన్నాయి లేని ఎఫైర్లు అన్ని పెట్టడం, నిందలు ఉండేసరికి మేము మనస్తాపం బాగా చెందింది. మనస్తాపం చెంది ఎంత కేసు పెట్టినా అయినా కూడా భర్త కావాలి అని అన్నది. ఈమె భర్త కావాలని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళ ఇంట్లో ఉంచకుండా వాళ్ళ ఇంట్లో సామాన్ ఈమె సామాన్లు అన్నీ బయట పడేయడం, బయట పడేసి గేటుకు తాళం వేసి నువ్వు ఎంత కట్నం మేము మాకు కావాల్సిన కట్నం ఏవైతే ఎఫ్ఐఆర్ పెట్టుకున్న ఆమె కట్నం ఎంత ఎక్కువ కలిగి ఇస్తుందో అంత కట్నం మీరు ఇస్తేనే నేను నా భార్యని నేలుకుంటా అని అదొక.